ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై మూడవ తేదీన శనివారం రోజున అయితే అమావాస్య రానుంది. ఇది ఆఖరి శ్రావణ శనివారం, అందులోనూ అమావాస్య కనుక ఇలా ఏర్పడడం వల్ల ఇంకా విశేషం. కాబట్టి ఈ చివరి శ్రావణ శనివారం రోజున రాత్రి పన్నెండు గంటల లోపు అయితే ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే జన్మించినటువంటి వ్యక్తులు ఉన్నారో, ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాత్రి పన్నెండు గంటల లోపు ఈ రెండు వస్తువులు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నట్లయితే మీకున్న అప్పుల బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోవడం అనేది గ్యారంటీ. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు పూర్తిగా పొందగలుగుతారు. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు ఈ రెండు వస్తువులని ఏం తెచ్చుకోవాలి, ఎలాంటి వస్తువులు తెచ్చుకోవాలి, ఏం తెచ్చుకుంటే మనకు ఏ విధమైనటువంటి లాభం అనేది ఉంటుంది, మంచి జరుగుతుంది అనే పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో అయితే వైద్యం అయితే చేయబడును. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారు చాలా ప్రత్యేకమైన వారు. వీరిలో దాగి ఉన్న మంచి గుణాలు అనేకంగా సహజంగా తెలివితేటలు, ధైర్యం, నిబద్ధత వీరి స్వభావంలోనే మిళితమై ఉంటాయి. ఎక్కడ ఉన్నా సరే అందరిలోనూ ప్రత్యేకంగా కనిపించాలని కూడా, ఎప్పుడు కూడా ఉండాలని మనసులోనే గాఢమైన కోరిక అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే ఉంటుంది. వీరి కళ్ళల్లో ఎప్పుడు కూడా ఒక రహస్యమైన శక్తి అయితే మెరిసిపోతుంది. మనసులో మాత్రం ఈ యొక్క రాశివారు ధైర్యంగా దాగి ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను, పరీక్షలను వీరు ఎదుర్కొన్నారు. ఏ పని చేసినా కానీ ఒకటి కాదు ఎన్నో ఆటంకాలు అయితే ఈ రాశి వారికి అయితే ఎదురయ్యాయి అని చెప్పుకోవచ్చు. కృంగిపోకుండా నిలబడి పోరాడారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉండడంతో పాటు ఆ భారాన్ని మోయటానికి తమను తాము మర్చిపోయి కష్టపడుతూ ఉంటారు. అయితే కృషి వృధా కాకుండా జీవితంలోనే మంచి ఫలితాలైతే వస్తాయి. ఈ రాశి వారిపై అయితే అనుగ్రహం అనేది, దైవ అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
వీరు ఏ పని చేసినా సరే విజయాన్ని అయితే వెంటాడుతుంది. లాభాలైతే తప్పకుండా వస్తూ ఉంటాయి. వీరు భయపడిన ఆటంకాలు ఆర్థిక పరంగా కూడా మంచి మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. సంపాదన కూడా పెరుగుతుంది. చేతిలో ఉన్న ధనం కూడా నిలుస్తుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా తీరిపోతాయి. ఇంతకాలం పట్టిన దరిద్రం, దోషాలు అన్నీ కూడా ఇంట్లో శాంతి, సంపద, సంతోషం కూడా నెలకొంటుంది. ఇల్లు సంపదతో నిండిపోతుంది. కష్టాల నుంచి విముక్తి అనేది లభించబోతుంది. హృదయంతో ఆనందంతో నిండిపోతుంది. ముఖ్యంగా వీరు ఆశించిన కొన్ని శుభవార్తలు కూడా ఈ రోజునైతే మీరు వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు సహజంగా జాలి గుణం కలిగిన వారు. తమకున్న దాన్ని పంచుకునే మనసు వీరికైతే ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని అనుకుంటారు. కష్టంలో ఉన్న వారికి ఎప్పటికీ కూడా వదిలిపెట్టరు. ఈ హృదయపు మంచితనం వలనే దైవ అనుగ్రహం ఎప్పుడు కూడా వీరిపైన ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితానికి ఒక కొత్త వెలుగైతే తీసుకురావడానికైతే ఈ రోజున అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. మీరు ఎదుర్కొన్న కష్టాలు గతమవుతూ ఉంటాయి. రాబోయే విజయాలను, ఆనందాలను, సంతోషాలను మాత్రమే ఈ రాశి వారు సహజంగానే ఎంతో అందమైన వారుగా కేవలం రూపంలోనే కాదు, వారి హృదయంలోనే ఒక ప్రత్యేకమైన అందమైతే దాగి ఉంటుంది. వీరి మనసు ప్ర పవిత్రంగా, స్వచ్ఛంగా కూడా ఉంటుంది. అందరితోనూ స్నేహపూర్వకంగా, ప్రేమగా మాట్లాడడం వీరి సహజ గుణం. అబద్ధం మాట్లాడడం, అంచనా చేయడం వీరి స్వభావంలో ఉండదు. కానీ దుర దురదృష్టం ఏంటంటే వీరు ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయకపోయినా తమమే తమపై నమ్మకంగా ఉన్నవారే వీరిని మోసం చేస్తారు. జీవితంలో కష్టాలు, సమస్యలు వచ్చినప్పుడు చాలాసార్లు ఎవరి సహాయం దొరకదు. ఆ సమయం ఆ సమయంలో వీరు ఒంటరిగా పోరాడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అయినప్పటికీ కూడా వీరు అస్సలు వెనుకాడ వెయ్యరు, ముందుకైతే సాగుతూ ఉంటారు. కాబట్టి వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. జీవితం వీరిని ఎన్నోసార్లు పరీక్షించిన చివరికి అయితే ఈ రాశి వారికి దైవ అనుగ్రహం వీరిని గెలిపిస్తుంది. ప్రత్యేకంగా అయితే దేవుని యొక్క ఆశీస్సులు ఈ యొక్క రాశి వారిపై మరింత బలంగా ఉంటాయి. ఆ దయ వలన అదృష్టం అనేది సంపూర్ణంగా మీ వద్దకైతే చేరుకుంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదుర్కొన్న వీరు ఒక్కొక్కటి కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా గొప్ప మార్పులు అయితే రాబోతున్నాయి. డబ్బు లభ్యమవుతుంది. అప్పుల నుండి విముక్తి అయితే పొందుతారు. మీరు ఏ పని చేసినా సరే లాభాలు అయితే తప్పకుండా మీకైతే కలిసి వస్తాయి. ఇంట్లో ధనం పెరుగుతుంది. సంపద అనేది తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక జీవనంలోని కొత్త మార్పులు మీకు ఆనందాన్ని అయితే ఇస్తాయి. ఇక ఈ రోజునైతే మీరు ఈ యొక్క ఈ రెండు వస్తువులు కనుక ఈ యొక్క మే తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తెచ్చుకున్నట్లయితే మీ జీవితం అనేది చాలా అద్భుతంగా అయితే మారబోతుంది. ఎందుకంటే ఈ అమావాస్య అంటే చాలా పవిత్రమైన అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున ఈ రెండు వస్తువులు తెచ్చుకున్నట్లయితే కనుక జీవితంలో మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఈ రెండు వస్తువులు తెచ్చుకుంటే మీకు ఇరవై నాలుగు గంటల మీ దరిద్రం అంతా కూడా పోతుంది, కోట్లు వచ్చి పడతాయని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై మూడవ తేదీన శనివారం రోజున అయితే అతిపెద్ద అమావాస్య అయితే రానుంది. ఈ అమావాస్య మనం మహాలయ అమావాస్య, పైగా మనకి ఈ ఆగస్టు ఇరవై మూడు శనివారంతో పాటు కలిసి వస్తుంది కాబట్టి ఈ యొక్క శని అమావాస్య అని చెప్పి అంటూ ఉంటారు. ఎప్పుడైనా కానీ మనం చేసుకునే పరిహారాలకు కానీ, అంటే నార్మల్గా రోజుల్లో మనం ఏ విధంగా ఉన్నవి మనకి చాలా ఫలితం అనేది అయితే ఇస్తూ ఉంటుంది అన్నట్టు. అంటే మన హండ్రెడ్ పర్సెంట్లో ఒక సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినా కానీ మన అమావాస్య రోజున చేసుకునే పరిహారాలు కానీ దాన ధర్మాలు కానీ మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇక పైగా మనకి ఇది శనివారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి శనిదేవునికి కూడా అనుగ్రహంతో కూడా మనకి మంచి లాభాలు అయితే కలుగుతాయి. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు శనిదేవుడు అంటే మనకి కేవలం సమస్యలని కష్టాలను మాత్రమే కలిగిస్తారని, బాధలను మాత్రమే ఇస్తాడని. శనిదేవుడు పడితే మనం ఇంకా ఆ దరిద్రం నుంచి తప్పించుకోవడం అనేది చాలా చాలా కష్టమైపోతూ ఉందని చెప్పి నిజానికి శనిదేవుడు అనుగ్రహం కోసం ఎంతోమంది ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే కానీ మనకు శనిదేవుడు చెడ్డ వాళ్ళని మాత్రమే అన్యాయం చేసే వాళ్ళని తప్ప మంచి వారికి మంచి చేస్తూ ఉంటారు ఆ శనిదేవుడు. కాబట్టి ఈ యొక్క మీ యొక్క సంతోషాన్ని కోరుకునే వారికి ఎటువంటి అన్యాయం కూడా ఈ చేయరన్నమాట. ఇక అంతేకాకుండా ఈ యొక్క శనివారం అనేది ఈ యొక్క అమావాస్యతో అయితే కలిసి వస్తుంది కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ఈ తులారాశి వారు ఈ రెండు వస్తువులు కనుక రాత్రి పన్నెండు గంటల లోపు తెచ్చుకున్నట్లయితే మీ యొక్క అప్పుల బాధలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి, ఇక కోట్లు వచ్చి పడతాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ తులారాశి వారు ఏ వస్తువులు తెచ్చుకుంటే మనకు మేలు జరుగుతుందో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపుని అంటే ప్యాకెట్ని మనకు చిన్న ప్యాకెట్లో షాప్లో దొరుకుతూ ఉంటాయి చూడు, అలా షాప్లో మనకు ఒక పసుపు ప్యాకెట్ని తీసుకొచ్చుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పసుపుని కొని తెచ్చుకున్నట్లయితే గనక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. ఎందుకంటే పసుపు అంటే చాలా పవిత్రమైన మనం భావిస్తూ ఉంటాం. అంటే పసుపు లేనిది ఏ వంటకం చేయలేము, ఏ పూజ చేయలేము. ఈ లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పసుపును గనక ఈ అమావాస్య రోజున అంటే రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే తెచ్చుకోండి. ఇక మీకు బాగా కలిసి రావడం, మీ అప్పుల బాధలు తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇక రెండో వస్తువు ఏంటంటే గనక యాలకులను మీరు ఒక ప్యాకెట్ కానీ కొన్ని ఇలా చెటాకు ఇట్లా తీసుకొని కొన్ని తెచ్చుకున్నట్లయితే గనక మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఎందుకంటే యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి కనుక ఈ అమావాస్య రోజున మీరు ఆ యాలకులను పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత వాటిని దండలా కుచ్చి లక్ష్మీదేవి అమ్మవారికి సమర్పించండి. ఇలా ఎవరైతే చేస్తారో మీ యొక్క కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎలాంటి శని ప్రభావం కూడా తొలగిపోతుంది. కనుక ఈ యొక్క రాశివారు మన జీవితంలో ఉన్న అదృష్టం అనేది మన ఇంట్లో అడుగు పెడుతుంది. కాబట్టి ఒక తులారాశి వారు మర్చిపోకుండా ఈ రెండు వస్తువులని తెచ్చుకోండి. ఈ అమావాస్య రోజున చక్కగా మీరు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి అన్ని శుభ్రపరచుకొని ఇంట్లో ఖచ్చితంగా ఆడవారు నలుపు రంగుల వస్త్రాలు ధరించకూడదు. కనుక ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే ఈ అమావాస్య రోజున అంటే రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ రెండు వస్తువులను కొనుగోలు చేసి పసుపుతో కూడా మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించండి. అంటే మీరు ఏదైతే ఆ పసుపుని ప్యాకెట్ కొన్ని తెచ్చారో దానితో మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించండి. ఇలా పూజించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది.